శ్రీ మాత్రే నమః. ఇక్కడ ఎర్రగుంట్ల స్టేషన్ దగ్గర రామాలయం ఉంది, వాసవి మాత గుడి. ఆ గుడిలో ప్రతి సంవత్సరము కార్తీక పౌర్ణమి రోజు గౌరమ్మను పెడతారు. ఈ పౌర్ణానికి గౌరమ్మను పెట్టారు, నిలబెట్టారు. ఈరోజు నేను కూడా పూజకు వచ్చాను. చూడండి, చాలా అలంకరణ బాగా చక్కగా చేశారు. గణపతి, శివుడు, పార్వతీదేవి, గౌరీ గౌరమ్మ అమ్మవారు పైన చాలా చక్కగా చేశారు. ఈరోజు వీళ్ళు గోవింద వాళ్ళ కోడల పూజ ఈరోజు అక్కగాళ్ళది.
గోవిందప్ప గారు.
గోవిందప్ప గారు అమ్మవారి కొడిబియ్యం వస్తున్నారు.
సరే, పది నిమిషాలు ఆగే.
పూజ అయిపోయింది ఇప్పుడే. చూడండి, మీరు దర్శనం చేసుకోండి.
హాయ్ హాయ్ అబ్బా, మమ్మల్ని చూపిరా.
చూపిస్తాం బా.
హాయ్.
మీరు కూర్చోండి, అమ్మవారికి ఒడిబియ్యం వస్తున్నారు కదా, రండి.
అక్క.
ఇదిగోండి, ఈరోజు గౌర అమ్మవారి ఒడిబియ్యం వస్తున్నారు. మనం నిన్న అంకమ్మ గుళ్ళ అమ్మవారికి ఒడిబియ్యం, ఈరోజు ఇక్కడ అమ్మవారికి ఒడిబియ్యం. చూడండి మీరు.
మీరు కూర్చున్నారు, నేనేం కూర్చుంటే కదలలేదేమో అడుగుతుంటాను.
అంటే వాళ్ళని కదిలియము, మేము పక్కన ఉండేవాళ్ళము, మేము పెట్టేది వచ్చేసి.
శివయ్య దర్శించుకోండి. ఈ టెంపుల్ పురాతనమైన టెంపులే. పార్వతీదేవి, గణపతి, శ్రీరామచంద్రులు, సీతా సమేత రాముడు, లక్ష్మణుడు, వేణుగోపాల స్వామి, వాసవి మాత. ఇది శెట్టి గారి అమ్మవారి శాల. అమ్మవారిని చూడండి, వాసవి మాత. పాట పాడండి అక్క,
పాటలు పాడండి.
పాడండి. ఊరు కూడా ఏం వస్తున్నారే?
పాట అంటే చెప్పండి.
నువ్వే.
మీరే అమ్మా, మేము మాకు జలుబు చేసింది.
శివకామిని జయ శుభకారిణి
జలుబు చేసింది. విజయ రూపిణి జనని శివకామిని.
అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మల కన్నా అమ్మవు నీవే, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మల కన్నా అమ్మవు నీవే.
నీ చరణములే నమ్మితినమ్మా
శరణములీయవే అమ్మా భవానీ.
శివకామిని జయ శుభకారిణి విజయ
ఆంటీ పెట్టండి. అవు దూలం కొంచెం వెనక్కి జరిపించింటే బాగుండు.
ఆ పాప ఎనికే ఉంది.
అదే
ఇది కూడా పరాతం కూడా ఎనికే ఉంది.
ఉండండి మేడం.
అంట్లే ఉంది, కూర్చో.
నీదరినున్న కలుగు జయాలు, నీదరినున్న తొలగు భయాలు, నీదరినున్న కలుగు జయాలు, నీదరినున్న కలుగు భయాలు, నీతము మాకు నీడగా నిలచి, నిరతము మాకు నీడగా నిలచి జయము నీయవే అమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని.
తొలగు భయాలు నిరతము మాకు నీడగా నిలచి శ్రీమాత్రే నమః. చూడండి ఇక్కడ వాళ్ళు శెట్టి గారు వడిబియ్యం వస్తుంటే మనం ఒక్కరే వస్తాం, వాళ్ళు ఇద్దరు ముగ్గురు చేతులు పట్టుకోవాలని అట్లా చేస్తారు. అదే మా వాళ్ళు ఒకరే వస్తారు. అదే చూడండి.
మదిని నిలిపి నెర నమ్మి కొలిచితి మాతా దయగల గౌరమ్మ, నిన్నే నమ్మితే నిన్నే వేడితే నిన్నే పిలిచితే మాయమ్మ, నిన్నే నమ్మితే నిన్నే వేడితే నిన్నే పిలిచితే మాయమ్మ, మదిని నిలిపి నెర నమ్మి కొలిచితే మాతా దయగల గౌరమ్మ, నిన్నే నమ్మితే నిన్నే వేడితే నిన్నే పిలిచితే మాయమ్మ. నీవు లేనిదే జగమే లేదు, నీవు లేనిదే లోకము లేదు, నీవు లేనిదే జగమే లేదు, నీవు లేనిదే లోకము లేదు, నీవేడం.
ఏమి
ఇదేంటంటే ఇది అక్షరం అర్థం కాలే నాకు.
ఆడ దానికి చూపి.
తెలుగు అక్షరం కదా.
తెలుగు
ఇంకా ఏం తెలుగు అక్షరమే ఎన్నేళ్ళు అవుతుంది.
తెలుగు రాదా నీకు?
ఆహా, కన్నడ అమ్మ. అంత బాగా చదువుతుంది అది లలిత పారాయణము. మరి ఇంకెందుకు అర్థం కాదు? కన్నడ.
కన్నడలో చదువుతారు లలితా పారాయణం కూడా.
ఆ? కన్నడ బుక్కు.
కన్నడలో చదువుతారు.
ఆహా, ఇప్పుడు ఆమె తెలుగులో కదా చెప్పేది.
అయితే కన్నడలో చదువుతారు. కన్నడలో ఉంటుంది బుక్కు.
మదిని నిలిపి నెర నమ్మి కొలిచితే మాతా దయగల గౌరమ్మ,
పెట్టాలని
నిన్నే
ఇంకెవ్వరు లేరు కదా.
నీ పేరు ఏం పేరు?
మరి ఇంకొక లాస్ట్ ఎవరైనా.
నీ పేరు?
అంజలి.
అంజలి. అంజలి పాప అమ్మవారికి ఒడిబియ్యం వస్తుంది గౌరమ్మకు.
నన్ను పట్టుకోమ్మా, నా చేయి పట్టుకో.
కార్తీక మాసం గౌరమ్మ.
ఇంకా నువ్వు పట్టమ్మా, నీకు వేసేస్తాను, నువ్వే పెట్టేసి.
అదే అక్క అక్క ఆ పాప వస్తాను కళ్యాణి కూతురు.
ఫస్ట్ పసుపు కుంకుమ వేసి
గౌరమ్మ ఐదు రోజుల తర్వాత మనం గంగలో కలిపేస్తారు, నిమజ్జనం చేస్తారు.
సింహవాహనము నీకేనమ్మా, శ్రీచక్రధారిణి నీవేనమ్మా, సింహవాహనము నీవేనమ్మా. సిరులు విరులు పువ్వులు గాజులు కుంకుమ పసుపు మాలో సగము. సిరులు విరులు పువ్వులు గాజులు కుంకుమ పసుపు మాలో సగము. మదిని నిలిపి నెర నమ్మి కొలచితి మాతా దయగల గౌరమ్మ. నిన్నే నమ్మితి, నిన్నే వేడితి, నిన్నే పిలిచితి మాయమ్మ. నిన్నే నమ్మితి, నిన్నే వేడితి, నిన్నే పిలిచితి మాయమ్మ.
జై జై గౌరమ్మ, జై జై గౌరీ మాత, జై జై గౌరీ మాత.